Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనము పునుగులు చేసుకుందామండి. మనము పునుగులు ఈరోజు దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ మనకు ఎక్కువ తక్కువ మిగిలితే అప్పుడు మనము ఇలా ఈవినింగ్ స్నాక్స్గా పునుగులు అయితే చేసుకోవచ్చండి. అది ఎలా చేయాలో చూద్దాము. డైరెక్ట్ మనము దోశ పిండికి నానబెట్టుకున్నా కూడా మనమైతే ఇలా పునుగులు అయితే చేసుకోవచ్చండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ స్నాక్స్లోకైనా చాలా బాగుంటున్నాయి. ఎప్పుడు ఒకేలాగా కాకుండా దోశ పిండితో ఇలా అప్పుడప్పుడు వెరైటీగా చేస్తే చాలా రుచిగా ఉంటాయి. ఇంకా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నోట్ చేసుకోండి. క్యారెట్ తురుము, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, అల్లం తురుము, కొత్తిమీర. ఇంకా క్యారెట్ ఉంటే వేసుకోవచ్చు, క్యారెట్ లేకపోతే స్కిప్ చేయొచ్చు. నేనైతే క్యారెట్, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం ముక్క, అలాగే కొత్తిమీర ఇవన్నీ వేసి అలా రుచికి సరిపడు ఉప్పు వేసుకోవాలి. రుచికి సరిపడు ఉప్పు వేసుకొని అలాగే ఇందులో మీ దగ్గర వామ అవైలబుల్గా ఉంటే అవై వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. వామ అండ్ జీలకర్ర ఇవి వేసుకోవాలి. ఇవి ఈ వామ జీలకర్ర అనేటి లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. నేనైతే ఆప్షనల్ మాత్రమే చెప్తున్నా. ఇంకా మనము పిండి ఎంత తీసుకున్నామో దానికి తగ్గట్టుగా మైదా పిండి తీసుకోవాలి. నేను ఒక హాఫ్ కప్పు వరకు మైదా పిండి తీసుకున్నాను. హాఫ్ కప్పు వరకు మళ్ళీ పొడి బియ్యం తీసుకున్నాను. పొడి బియ్యం లేకపోతే స్కిప్ చేయొచ్చు. మైదా పిండికి బదులుగా గోధుమ పిండినైనా వాడుకోవచ్చు. ఇక నేను చూపెట్టిన విధంగానైతే ఇలా బాగా కలుపుకోవాలి పిండిని అయితే. చూడండి, ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ బాగా పిసుక్కుంటూ కలుపుకోవాలి. మనకు ఆనియన్ అయితే ఒకటి తీసుకున్నాను, నాలుగైదు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. చిన్నపిల్లలు ఉంటే కొన్ని పచ్చిమిరపకాయలు స్కిప్ చేయొచ్చు, ఓకేనా. పిల్లలు కారం ఉంటే తినరు కదా, అందుకనే నేనైతే కారాన్ని అయితే కొంచెం తక్కువనే వేసుకున్నా. నాలుగైదు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిగడ్డ, రెండించులు అల్లం ముక్క, ఒక కట్ట వరకు ఇది కొత్తిమీర తీసుకొని ఇవన్నిటిని అయితే కలుపుకున్నాను. ఈ పిండిని మొత్తం ఇలా మంచిగా కలుపుకున్నాక ఇంకా స్టవ్ వెలిగించుకొని ఒక బాణలి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడైందా లేదా చెక్ చేసుకోవడానికి చిన్నగా పిండిని అయితే ఈ నూనెలో అయితే వేస్తున్నాను. చూడండి, నూనె కొంచెం కొంచెం కాలుకుంటూ మనకు ఇలా బుడగలు బుడగలుగా వచ్చి మొత్తం పైకి తేలాలి. ఆ పిండి అడుక్కున్న పిండి పైకి తేలినప్పుడు మనము మనకైతే నూనె అయితే బాగా కాగిందని అర్థమైతే చేసుకోవాలి. ఇలా నూనె కాగినాక కొంచెం కొంచెం పిండి తీసుకొని మనకు నాలుగేళ్ల మధ్యలో పిండి ఉండి బొటన వేలుతో ఇట్లా కిందికి నెట్టేస్తే మనకు పునుగులు అనేటివి గుండ్రంగా వస్తాయి. చూడండి, నేను చూపెట్టిన విధంగా అయితే మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. కొంచెం కొంచెం తీసుకుంటూ వేయాలి. మీరైతే ఫస్ట్ టైం చేసినట్లయితే నేను నేను చెప్పిన విధంగానైతే చేయండి. అలాగే ప్రాక్టీస్ ఉంటేనైతే డైరెక్ట్ మీరు మీరు ఇష్టం వచ్చిన ఆకారంలో వేసుకోవచ్చు. ఎవరి కొంచెం అలవాటు ఉన్న వాళ్ళు ఎట్లా వేసినా వస్తాయి కదా. అలా నేనైతే ఇలా ఫోర్ ఫింగర్స్కి కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇందులో వేసుకున్నాను. ఏం వంట సోడా అది ఇది అనేది వేరేటి ఏం వేసుకోలేదండి. ఓన్లీ మైదా పిండి అండ్ దోశ పిండి, బియ్య పిండి ఇవి మూడు అయితే తీసుకున్నాను. తీసుకొని ఇంకా పునుగులు అయితే వేసుకున్నాను. వేసుకున్నాక కొంచెం కలర్ చేంజ్ అయినాక వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. రెండు వాయిలుగా కా కాల్చుకున్నాం అనుకో, మనకు లోపల పిండి అనేది పచ్చి పచ్చిగా లేకుండా అలాగే నూనె కూడా ఎక్కువ పీల్చదండి. రెండుసార్లు కాల్చుకుంటే ఒక వాయి వేసుకున్నాక సెకండ్ వాయిని మళ్ళీ సేమ్ అలాగనే నేను చూ చూపెట్టిన విధంగానే ఇలా కొంచెం కొంచెం పిండి వేసుకుంటే మనకు ఈ పునుగులు అనేటివి పొంగుతూ ఉంటాయండి. పొంగి కొంచెం లావు వస్తాయి. చిన్న చిన్న ముద్దలుగానైతే వేసుకుంటున్నాను. వేసుకొని వీటిని ఒక ఐదు మూడు నాలుగు నిమిషాల పాటు కలుపుకుంటూ వేయించుకోవాలి. మనకు ఆయిల్ నుండి మనకు పునుగులు కనిపించినప్పుడే వీటిని కదపాలండి. అప్పటి వరకు కలుపుకుంటూనే అలాగనే ఉడికించుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇంకా ఈ వాయి తీసి మనం ముందుగా పక్కకు పెట్టుకున్నాం కదా, ఆ వాయి వేసుకొని ఇంకా కలుపు సేమ్ నేను చూపెట్టిన విధంగానైతే కాల్చుకోవాలండి. డీప్ ఫ్రై చేసుకోవాలి. చాలా రుచిగా ఉంటాయండి. మనకు కొంచెం పిండి అనేది పులుస్తుంది కదా, ఇలా పులిసిన పిండితో మనం పునుగులు వేసుకున్నాం అనుకో, పల్లి చట్నీ లేకుండానే ఇలా కొంచెం కారం కారంగా ఉల్లిగడ్డలు వెల్లుల్లి ఉల్లిగడ్డలు అల్లం ముక్క ఇవన్నీ వేసినాం కదా, వాటి ఫ్లేవర్ అనేది మనకు చట్నీ లేకుండానే తెలిసిపోతుంది. ఇప్పుడు రెండో వాయిని కూడా వేసుకొని సేమ్ అదే విధంగా ఇంకా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ విధంగా నేను చూపెట్టిన విధంగా ఫ్రై చేసుకుంటే మనకు పునుగులు అనేటివి రెడీ అయినాయండి. పిల్లలకు ఎంతో ఇష్టంగా తినరు. ఇలా చేసి పెట్టండి, ఇంకా గిన్నెలు గిన్నెలు లాగించేస్తారు, అంత రుచిగా ఉంటాయి. మేమైతే ఇలానే చేస్తాము ఎప్పుడు. దోశ ఇలా ఇడ్లీలే కాకుండా ఇలా పునుగులు కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ స్నాక్స్గానైనా పిల్లలకైతే నేనైతే ఇలా చేసి పెడతానండి. మీరు మీ ఇంట్లో ఎలా చేస్తారో కామెంట్ చేయండి. మీకు ఏదైనా రెసిపీ కావాలనుకుంటే కామెంట్ తప్పకుండా చేసి ప్ర మీరు మీరు నాకు పెట్టిన కామెంట్ని బట్టి నేనైతే రెసిపీ చేసి అయితే చూపెడతాను ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. మిగిలిన పిండిని మొత్తం ఇలానే పునుగులు వేసుకుంటున్నాను. ఇంకా నేను దోశల పిండితో ఇంకేం రెసిపీస్ ఉంటాయో అవన్నీ మీకు పోస్ట్ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి.